నమస్తే. ఇవాళ ఒక చక్కటి జానపదాన్ని ఆస్వాదించే ప్రయత్నం చేద్దాం. రామాయణంలో శ్రీరామచంద్రుడు రావణాసురుణ్ణి సంహరించిన తర్వాత సీతమ్మ చేత అగ్నిప్రవేశం చేయిస్తాడు. ఎందుకొరకు అంటే సీతమ్మ యొక్క పాతివ్రత్య మాహత్యం లోకానికి చాటడం కోసం. అయితే జానపదులు సీతమ్మకు శ్రీరాముడు పెట్టిన అగ్ని పరీక్షల గురించి కాకుండా లక్ష్మణుడు కూడా సీతమ్మకు పరీక్షలు పెట్టాడన్నట్టు ఒక పాట పాడుకుంటారు. అదేమిటి? మనకు తెలిసిన లక్ష్మణుడు రామాయణంలో సీతమ్మను రావణాసురుడు తీసుకెళ్ళేటప్పుడు సీతమ్మ తన చీర కొంగులో ఆభరణాలను కట్టి కింద వదులుతుంది. అవి ఋష్యమూక పర్వతం పైన పడడం, ఆ పర్వతం పైన ఉన్నటువంటి ఆంజనేయుడికి దొరకడం, తర్వాత రాముడు లక్ష్మణుడు సీతమ్మను వెతుకుతూ ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆంజనేయుడు ఆ ఆభరణాలని చూపిస్తాడు శ్రీరామచంద్రుడికి, ఇవేమైనా సీతమ్మవే అని. శ్రీరాముడికి ఆ నగలు చూస్తూనే సీత పట్ల ఆ జ్ఞాపకంతో కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లుతాయి. ఆ ఆభరణాలను సరిగ్గా గుర్తించలేక, లక్ష్మణ ఇవి మీ వదిన ఆభరణాలేమో చూడు అంటాడు. లక్ష్మణుడు నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలి నూపురే త్వభిజానామి నిత్యం పాదాభివందనాత్ అంటాడు. అన్నయ్య, నాహం జానామి కేయూరే, నాకు ఆ భుజకీర్తులు తెలివు, ఆ భుజానికి అలంకరించుకునే ఆభరణాలు నాకు తెలివు. నాహం జానామి కుండలే, చెవులకు పెట్టుకునే ఆ కుండలాలు కూడా నాకు తెలియవు. నూపురే త్వభిజానామి నిత్యం పాదాభివందనాత్. అన్నయ్య, నిత్యం నేను ఆ సీతమ్మ తల్లి పాదాలకు నమస్కరిస్తూ ఉంటాను కాబట్టి ఆ పాదాలకు అలంకరించుకున్న నూపురాలు మాత్రం నాకు తెలుసు అంటాడు. అట్లాంటి మాతృభక్తి పరాయణుడు లక్ష్మణుడు. అలాగే మనం సినిమాలో చూస్తే కూడా లవకుశ సినిమాలో శ్రీరామచంద్రుడు సీతమ్మను నిండు గర్భిణిని ఆ వనాలకు పంపమన్నప్పుడు అన్నమాట జవదాటలేడు. సీతమ్మను వదలలేక ఆ పరిస్థితి ఎంత యాతన అనుభవిస్తాడు లక్ష్మణుడు. కాబట్టి అంత ప్రేమ వాత్సల్యం కలిగిన వాడు సీతమ్మ పట్ల. మరి సీతమ్మ చేత పరీక్షలు ఎట్లా పెట్టాడు అంటే, జానపదులకు మనలాంటి ఈ పాండిత్యం, సంగీతం, రాగాలు ఇవన్నీ అవసరం లేదు. మనం ఒక పని అంటే పనిలో శ్రమ గురించి ఆలోచన చేస్తాం. వాళ్ళు పనిలో శ్రమ, ఆ శ్రమను మర్చిపోవటానికి ఒక పాటో, ఒక పద్యమో, పురాణాలని కూడా మర్చిపోకుండా, వాళ్ళకి చదువు రాదు కాబట్టి అయినా వాళ్ళు తెలుసుకున్నటువంటి ఈ పురాణాలని శృత సాహిత్యంగా అలా తరతరాలకు ఇచ్చేలాగా వాళ్ళే పాటల్ని కైకడతారు. ఆ పాటలో ఉండేటటువంటి పాండిత్యము పరిజ్ఞానంతో సంబంధం లేదు. వాళ్లకు నచ్చినట్టు వాళ్లకు వచ్చినట్టు వాళ్ళు పాడుకుంటారు. వాళ్ళది ఒక రకమైన అనన్య భక్తి. ఎలా అయితే భక్తరామదాసు ఆ చెరసాలలో శిక్ష అనుభవించేటప్పుడు శ్రీరామచంద్రుణ్ణి ఎంతగా భక్తితో పాటలు రాశాడో, శ్రీరామచంద్రుని తిట్టే పాటలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అది అనన్య భక్తి, అన్యము తాను అన్యము కాదు, తాను శ్రీరాముడు ఏకమయ్యేటటువంటి పరిస్థితి. కాబట్టి మనకి అందులో భక్తి ఉంది. అలా శ్రీరాముణ్ణి తిట్టినప్పటికీ, అలాంటి మాటలు తెగుడుతూ మాటలు ఉన్నప్పటికీ కూడా అందులో అద్భుతమైనటువంటి భక్తి ఉంటుంది. అలాగే జానపదులు పాడుకునేటటువంటి పాటల్లో కూడా వాళ్ళ యొక్క హృదయంలోని ఆ భావాల యొక్క ఆవిష్కారం. అట్లాగే ఇక్కడ ఎవరితో చెప్తోంది సీతమ్మ ఆ లక్ష్మణుడు చేసినటువంటి పరీక్షల గురించి అంటే, తన చెల్లెలైనటువంటి ఊర్మిళతో చెప్తోంది. జనక మహారాజు దున్నేటప్పుడు భూమిలో లభించింది సీతమ్మ. జనక మహారాజు యొక్క సొంత కూతురు ఊర్మిళ. అలాగే జనక మహారాజుకు తమ్ముడు కుశధ్వజుడు, కుశధ్వజుడికి ఇద్దరు కూతుర్లు మాండవి, శృతకీర్తి. వీరిద్దరిని భరతుడు, శత్రుఘ్నుడు చేసుకున్నారు. ఊర్మిళను లక్ష్మణుడు చేసుకున్నాడు. ఇప్పుడు ఆ ఊర్మిళతో సీతమ్మ లక్ష్మణుడు చేసినటువంటి ఆ పరీక్షల గురించి చెప్తూ ఉంది. వినవమ్మ ఊర్మిళ నా ముద్దు చెల్లెల్ల, వినవమ్మ ఊర్మిళ నా ముద్దు చెల్లెల్ల, రాముల తమ్ముడమ్మ నా మరిది రఘు, రాముల తమ్ముడమ్మ నా మరది. ఏడు ఏడేండ్ల నాడు ఎండిన గజనిమ్మ, ఏడు ఏడేండ్ల నాడు ఎండిన గజనిమ్మ, పండ్లు పండించమని నా మరది రఘు, రాముల తమ్ముడమ్మ నా మరది. వినవమ్మ ఊర్మిళ నా ముద్దు చెల్లెల్ల, వినవమ్మ ఊర్మిళ నా ముద్దు చెల్లెల్ల, రాముల తమ్ముడమ్మ నా మరది రఘు, రాముల తమ్ముడమ్మ నా మరది. పది పదేళ్ల నాడు పాడుబన్న బాయిలోన, పది పదేళ్ల నాడు పాడుబన్న బాయిలోన, తీర్థము దెమ్మనె నా మరది రఘు, రాముల తమ్ముడమ్మ నా మరది. వినవమ్మ ఊర్మిళ నా ముద్దు చెల్లెల్ల, రాముల తమ్ముడమ్మ నా మరది రఘు, రాముల తమ్ముడమ్మ నా మరది.
పుట్టెడు నూగుళ్ళు భూమికి ఎగజల్లి, పుట్టెడు నూగుళ్ళు భూమికి ఎగజల్లి, రాసి గట్టమనె నా మరది రఘు రాముల తమ్ముడమ్మ నా మరది. వినవమ్మ ఊర్మిళ నా ముద్దు చెల్లెల్ల, వినవమ్మ ఊర్మిళ నా ముద్దు చెల్లెల్ల, రాముల తమ్ముడమ్మ నా మరది రఘు రాముల తమ్ముడమ్మ నా మరది. రాతి గోవును తెచ్చి రచ్చలోన నిలబెట్టి, రాతి గోవును తెచ్చి రచ్చలోన నిలబెట్టి, పాలు పిండమనె నా మరది రఘు రాముల తమ్ముడమ్మ నా మరది. వినవమ్మ ఊర్మిళ నా ముద్దు చెల్లెల్ల, వినవమ్మ ఊర్మిళ నా ముద్దు చెల్లెల్ల, రాముల తమ్ముడమ్మ నా మరది రఘు రాముల తమ్ముడమ్మ నా మరది. సల్ల సల్ల కాగెడి సమురు కలాయిలోన, సల్ల సల్ల కాగెడి సమురు కలాయిలోన, చేతులు బెట్టమనె నా మరది రఘు రాముల తమ్ముడమ్మ నా మరది. వినవమ్మ ఊర్మిళ నా ముద్దు చెల్లెల్ల, వినవమ్మ ఊర్మిళ నా ముద్దు చెల్లెల్ల, రాముల తమ్ముడమ్మ నా మరది రఘు రాముల తమ్ముడమ్మ నా మరది. కిల్ల కిల్ల నవ్వినాడు లచ్చుమన్న దేవుడు, కిల్ల కిల్ల నవ్వినాడు లచ్చుమన్న దేవుడు, నవ్విన కారణమేమయ్యా నీవు నవ్విన కారణమేమయ్యా, నవ్విన కారణమేమయ్యా నీవు నవ్విన కారణమేమయ్యా. బంగారు చావిట్లో బల్లి బల్కినది, బంగారు చావిట్లో బల్లి బల్కినది, అందుకు నవ్వితి ఓ వదినా నేను అందుకు నవ్వితి ఓ వదినా, అందుకు నవ్వితి ఓ వదినా నేను అందుకు నవ్వితి ఓ వదినా. మిత్రులారా, మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.